Welcome to our channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎక్కడ మెగా హ్యాండ్లూమ్ పార్కు ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ ఏ మంగళగిరి, గుంటూరు జిల్లా మంగళగిరిలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Nvidia. నదీ జలాల ఒప్పందం ప్రకారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య కృష్ణా నది నీటి వాటా ఎంత శాతం? Answer A sixty six percent మరియు థర్టీ ఫోర్ పర్సెంట్. గర్భిణీలు బాలింతలలో గర్భిణీలు బాలింతలలో రక్తహీనత మరియు మాతా శిశు మరణాలను నివారించేందుకు ఏఐ పరిజ్ఞానంతో రూపొందించిన app? Answer A answer C Janani Mitra app. Andhra Pradesh ప్రభుత్వం మహిళలకు ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకం? ఆన్సర్ బి స్త్రీ శక్తి పథకం. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడ ప్రారంభమైంది? Answer B Amaravati. రాష్ట్రంలో తొలి డిజిటల్ రాష్ట్రంలో తొలి డిజిటల్ నెర్వ్ కేంద్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభించారు? ఆన్సర్ ఏ కుప్పం. చిత్తూరు జిల్లాలోని కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ దేశంలోనే తొలిసారిగా జాతీయ స్థాయిలో ఏఐ హ్యాకథాన్ను ఎక్కడ నిర్వహించింది? Answer B Guntur.
రాష్ట్ర పర్యాటక రాష్ట్ర పర్యాటక రంగంలో భారీగా పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా Tourism Tech A I two point zero conclave ఎక్కడ జరిగింది? Answer B Vijayawada. గ్రామీణ ప్రాంతాలలో పరిశ్రమ ఏర్పాటుకు చేపట్టిన కార్యక్రమం? Answer B C B N Vision, Capacity Building Network for Village Industries Scheme under Integrated Opportunities Network, C B N Vision అనే కార్యక్రమం. రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డిఏ రాజధాని అమరావతి అభివృద్ధికి ఆర్థిక వ్యవహారాల సలహాదారుగా వ్యవహరించేందుకు ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ is C జాతీయ ఆర్థిక మౌలిక వసతుల అభివృద్ధి bank, N A B F I D, National Bank for Financing Infrastructure and Development. Naturopathy పరిశోధన కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ ఏ పత్తిపాడు. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం నడిం నడింపాలెంలో నడింపాలెం గ్రామంలో నేచురోపతి పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రుణం ప్రతిపాదనకు ఏ బ్యాంకు ఆమోద ముద్ర వేసింది? ఆన్సర్ ఏ ఆసియా అభివృద్ధి బ్యాంకు. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు కలిసి ఈ రుణము ఇస్తున్నాయి. భారతదేశంలోని తీరరేఖ పొడవులో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? ఆన్సర్ బి మూడవ స్థానం. ఆంధ్ర తీరాన్ని సర్కార్ తీరం అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ తీర ఆంధ్రప్రదేశ్ తీరం పొడవు ప్రస్తుతం one thousand fifty three one thou one thousand fifty three point zero seven కిలోమీటర్లకు పెరిగింది. ఇది ఇంతకుముందు nine nine hundred seventy three point seven zero కిలోమీటర్లు. గుజరాత్ మొదటి స్థానంలోని, అలాగే తమిళనాడు రెండవ స్థానంలో కలదు. రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు ఏ విధా ఏ విభాగాన్ని ఏర్పాటు చేశారు? Answer C eagle.
దీని ఫుల్ ఫామ్ ఏంటంటే elite elite anti narcotics group for law and enforcement law enforcement E A G L E eagle elite anti narcotics group for law enforcement దీని ఫుల్ ఫామ్. రాష్ట్రంలో పోర్టులు, పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ పాలసీని ప్రవేశపెట్టింది? Answer D maritime policy four point zero. రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలకు కృత్రిమ మేధ ఏఐ నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Google. ఎవరి వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వ నిర్ణయించింది? Answer B Potti Sriramulu. ఏటా డిసెంబర్ ఫిఫ్టీన్త్న అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది ఆత్మార్పణ దినోత్సవంగా. రాష్ట్రంలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి ఎవరి పేరును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది? Answer B Alluri Sitaramaraju, మన్యం వీరులు అల్లూరి సీతారామరాజు. హైకోర్టు బెంచ్ను ఎక్కడ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? Answer C Kurnool. Viksit Viksit Bharat లక్ష్యంగా నగరాలను ఆధారంగా చేసుకుని నీతి ఆయోగ్ రాష్ట్రంలో ఏ నగరాన్ని గ్రోత్ హబ్ జాబితాలో చేర్చింది? Answer D Visakhapatnam. Mumbai, Surat, Varanasi దేశంలో మిగిలిన మూడు నగరాలు, మొత్తం నాలుగు నగరాలను చేర్చింది. రాష్ట్రంలోని ఏ ప్రాంతంలో తయారు చేసిన లేస్కు లేస్కు జిఐ గుర్తింపు లభించింది? Answer C Narsapuram. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురంలోని లేసు పార్కుకు కేంద్ర ప్రభుత్వం భౌగోళిక గుర్తింపు ఇచ్చింది. రాష్ట్రీయ గ్రామ రాష్ట్రీయ గ్రామ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ ఆర్జీఎస్ఏ అమలులో రాష్ట్రం ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ బి మూడవ స్థానం. రాష్ట్రంలో రాష్ట్రంలో రెండు లక్షల ఎనిమిది వేల రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టులకు వివిధ ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడ నుండి ప్రారంభించారు?
Answer C Visakhapatnam. So విశాఖపట్నంలోని Andhra University engineering college ground నుండి వర్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ ఈ యొక్క ప్రాజెక్టులను ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకం? ఆన్సర్ బి డొక్కా సీతమ్మ పథకం, మధ్యాహ్న భోజన పథకం. రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించే రాష్ట్ర ప్రభుత్వ పథకం? ఆన్సర్ సి అన్నదాత సుఖీభవ. ప్రతిపాదిత గోదావరి బనకచర్ల గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ పేరు పెట్టింది? ఆన్సర్ ఏ తెలుగు తల్లికి జలహారతి. తాటిపూడి రిజర్వాయర్కు రాష్ట్ర ప్రభుత్వం ఏ పేరు పెట్టింది? ఆన్సర్ సి గొర్రిపాటి బుచ్చి అప్పారావు. రాష్ట్ర ప్రభుత్వం ఏ పండుగను రాష్ట్ర స్థాయి పండుగగా ప్రకటించింది? ఆన్సర్ బి రథసప్తమి. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయ దేవస్థానంలో శ్రీ సూ శ్రీ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ పండుగను మూడు రోజులు నిర్వహించనున్నారు. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ శిక్షణలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ బి రెండవ స్థానం. రాష్ట్రంలో కొత్తగా ఎన్ని విమానాశ్రయాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది? ఆన్సర్ సి ఏడు విమానాశ్రయాలు. కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, ఒంగోలు. ఆంధ్రప్రదేశ్లో Global Institute of Global Institute of Good Governance స్థాపనకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Tony Blair Institute for Global Change. రాష్ట్రాన్ని నాటుసారా రహితంగా తీర్చిదిద్దడానికి ఎక్సైజ్ శాఖ ఏ కార్యక్రమాన్ని ఏ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది? Answer A Navodayam two point zero. గణతంత్ర దినోత్సవ కవాతులో ప్రదర్శనకు ఏ శకటం ఎంపికైంది two thousand twenty five Republic Day రోజున ఆంధ్రప్రదేశ్ తరపున? Answer B Etikoppaka.
క్రీడలలో డిజిటల్ సర్టిఫికెట్లు అందించే మొదటి రాష్ట్రం? Answer B Andhra Pradesh. Digital app ద్వారా ఈ యొక్క సర్టిఫికేట్లను అందించడం జరుగుతుంది. వేట నిషేధ కాలంలో జీవనాధారం కోల్పోతున్న జాలర్ల కుటుంబాలకు ప్రభుత్వం మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఎంత మొత్తం సాయం చేయనుంది? ఆన్సర్ సి ఇరవై వేల రూపాయలు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెం గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో తొలిసారిగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎన్ని పౌర సేవలను వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారా తొలి దశలో అందించనున్న అందించింది? ఆన్సర్ బి నూట అరవై ఒక్క సేవలు. నూట అరవై ఒక్క సేవలు. వాట్సాప్ నెంబర్ ఎంతంటే nine double five two three double zero double zero nine. So ఈ యొక్క సేవల్ని ఆగస్టు ఫిఫ్టీన్త్ నుండి ఏడు వందల సేవలు అందుబాటులోకి రానున్నాయి. సెవెన్ హండ్రెడ్ సేవలు, seven hundred services August fifteenth నుండి అందుబాటులోకి వచ్చాయి. సెవెన్ హండ్రెడ్ సర్వీసెస్ స్టార్టింగ్లో వన్ సిక్స్టీ వన్ సర్వీసెస్ మాత్రమే అందుబాటులో ఉండేవి. ఏ పట్టణం కేంద్రంగా దక్షిణ కోస్తా railway zone, south coast railway జోన్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది? Answer B Visakhapatnam. ఈ జోన్కు ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. వాల్టర్ డివిజన్ పేరును విశాఖపట్నం రైల్వే డివిజన్గా మార్చారు. పిఎం సూర్యఘర్ పథకం కింద ఏ వర్గం వారికి ఉచితంగా సౌర విద్యుత్ పలకలు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది? Answer C A and B, S C S T వర్గాల వారికి. విశాఖపట్నంలో డేటా సిటీ అభివృద్ధికి ఏ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Google. రాష్ట్రంలోని మహిళలు, చిన్నారుల భద్రత, రక్షణ కోసం పోలీసు శాఖ కొత్తగా అందుబాటులోకి తెచ్చిన app? Answer A Shakti app. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రారంభించారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నెలలో ఏ శనివారం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? ఆన్సర్ సి మూడవ శనివారం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరులో ప్రారంభించారు.
అంతర్జాతీయ ఆలయాల సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ సి తిరుపతిలో జరిగింది. International Temples Convention and Expo I T C X two thousand twenty ఫైవ్లో యాభై ఎనిమిది దేశాలకు చెందిన ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం హిందూ, సిక్కు, బౌద్ధ మరియు జైన మతాలకు చెందిన ఆలయాలన్నింటినీ ఒకే వేదికపైకి తెచ్చి వాటి సాంస్కృతిక వారసత్వాన్ని చాటేలా ఆధునిక నిర్వహణ పద్ధతులను అవలంబించేలా చేస్తుంది. దివ్యాంగుల జాతీయ క్రీడా కేంద్రాన్ని, స్పోర్ట్స్ సెంటర్ను రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? Answer A Visakhapatnam. Aqua రైతుల సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనుంది? Answer C Bapatla. Bapatla జిల్లా పరిసవారిపాలెంలో. వెనుకబడిన తరగతులలో కుల వృత్తులను ప్రోత్సహించేందుకు ఏ పథకాన్ని అమలు చేయనున్నారు? ఆన్సర్ సి ఆంధ్రప్రదేశ్ ఆదరణ మూడు, ఆదరణ త్రీ. రాష్ట్రీయ కృషి వికాస్ యోజనలో భాగంగా ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన రైతులకు ఎంత శాతం రాయితీపై సూక్ష్మ సేద్య సూక్ష్మ సేద్య పరికరాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది? Answer A hundred percent. Margadarsi బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ఎక్కడ ప్రారంభించారు? Answer D Amaravati. గిరిజన గ్రామాలలో రోడ్లను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఏ పేరుతో శ్రీకారం చుట్టింది? ఆన్సర్ ఏ అడవి తల్లి బాట. అల్లూరి సీతారామరాజు జిల్లా దుమ్ముగూడ మండలంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు one thousand five one thousand కోట్లతో ప్రారంభించారు. వైద్యం, ఆరోగ్యం, మెడ్టెక్, విద్య, వ్యవసాయ రంగాలలో ప్రజలకు మెరుగైన సేవలకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer A gate foundation. కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతతో రూపొందించిన పురమిత్ర యాప్ను ముఖ్యమంత్రి ఎక్కడ ప్రారంభించారు? Answer D Tanuku. నీటి సరఫరా, ప్రజారోగ్యం, పరిశుభ్రత వంటి సమస్యలపై ఈ యాప్లో ఫిర్యాదు చేయవచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు నియమించబడిన commission? Answer B Justice Rajiv Ranjan Mishra. ఈ commission two thousand twenty five March టెన్త్న నివేదికను సమర్పించింది. Two thousand twenty five April సెవెంటీన్త్న ordinance two thousand twenty five gazette విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలను ఎన్ని సమూహాలుగా వర్గీకరించారు? ఆన్సర్ బి మూడు సమూహాలుగా వర్గీకరించారు. సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో ఏ నగరంలో ఉంది? Answer C Vizianagaram. Andhra Pradesh రాష్ట్రంలోని ఏ బీచ్ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ను పొందింది? Answer B Rushikonda beach, Visakhapatnam. Andhra Pradesh హైకోర్టులో ఎంతమంది జడ్జీలు ఉన్నారు? Answer C thirty seven. ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు విలీనమై ఏర్పడిన నూతన గ్రామీణ బ్యాంకు? ఆన్సర్ ఏ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు. దీని ప్రధాన కార్యాలయం అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు మొత్తం నాలుగు బ్యాంకులు కలిపి మే ఒకటి నుండి విలీనం చేయబడి నూతన గ్రామీణ బ్యాంక్ ఏర్పడింది. దాని పేరేంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు. పిఎంజేఏవై వయో వందన వయో వందన ఆరోగ్య బీమా సామాజిక ఆర్థిక పరిస్థితులతో నిమిత్తం లేకుండా ఎన్నేళ్లు పైబడిన వారికి వర్తిస్తుంది? ఆన్సర్ డి డెబ్బై ఏళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వర్తిస్తుంది. ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. బిందు తుంబర్ల సూక్ష్మ సేద్యం ఆంధ్రప్రదేశ్ అమలు చేసి దేశంలో ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ సి మొదటి స్థానం. రాష్ట్రంలో డిగ్రీ ఇంజనీరింగ్ విద్యార్థులతో రాష్ట్రంలో డిగ్రీ ఇంజనీరింగ్ విద్యార్థులలో అడ్వాన్స్ టెక్నాలజీ నైపుణ్యాలను పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer D Cisco. Andhra Pradesh high court తొలి మహిళా న్యాయమూర్తి ఎవరు? Answer D Justice K Amareswari. ఆంధ్రప్రదేశ్లో ఏ నగరాన్ని ష్రింప్స్ ఆంధ్రప్రదేశ్లో ఏ నగరాన్ని ష్రింప్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు? Answer C Nellore.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి? ఆన్సర్ ఏ మూడు, భీమా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, ఇంటర్ కళాశాలలలో చదివే విద్యార్థులు తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం నుండి ఎంత మొత్తం అందుకున్నారు? ఆన్సర్ బి థర్టీన్ థౌజండ్, పదమూడు వేల రూపాయలు. పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా ఈ పథకం కింద పదమూడు వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి రెండు వేల రూపాయలు మినహాయింపు, మొత్తం పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఎంత శాతం రాయితీతో డ్రోన్లను అందజేస్తుంది? Answer D eighty percent. డ్వాక్రా మహిళల పిల్లల చదువుకు భరోసా ఇచ్చే పథకం ప్రభుత్వ పథకం? ఆన్సర్ ఏ ఎన్టీఆర్ విద్యా సంకల్పం, నాలుగు శాతం వడ్డీపై రుణాలు. దేశంలోని మొదటి అత్యాధునిక quantum valley technology park tech park ఎక్కడ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది? Answer C Amaravati. జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? Answer B Amaravati. విదేశాలలో ఉన్నత విద్య చదివే విద్యార్థులకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం? ఆన్సర్ ఏ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం. ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారులకు ఎంత శాతానికి రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం పెంచింది? ఆన్సర్ సి మూడు శాతానికి పెంచింది. రెండు శాతం నుండి మూడు శాతానికి పెంచింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి digital panchayat? Answer A Mori panchayat. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో కలదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురాతన విశ్వవిద్యాలయం ఏది? Answer A Andhra university, nineteen twenty సిక్స్లో ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో శాసన మండలి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రద్దు చేయబడి మళ్ళీ ఎప్పుడు ప్రారంభించబడింది? Answer A two thousand seven.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ఏ రోజున రాష్ట్రపతి ఆమోదం పొందింది? Answer D two thousand fourteen March first. Last question, ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రదేశంలో మిస్సైల్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది? ఆన్సర్ ఏ నాగాయలంక. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.